ప్రస్తుతం మనతో వరంగల్ ఎంపీ గారు ఉన్నారు. ఇక్కడ సంబరాలు అయితే నిర్వహిస్తున్నారు, స్వీట్లు కూడా పంచడం జరుగుతుంది. తర్వాత ఎయిర్పోర్ట్ రావడం జరిగింది. ఇది మీ విజయంగా భావిస్తారా? ఎలా ఉండబోతుంది ఫ్యూచర్ వరంగల్?
ఇది అందరి విజయము, అందులో డౌట్ లేదు. తప్పకుండా కూడా మనము ట్వంటీ ఇయర్స్ నుంచి ఏదైతే ఎయిర్పోర్ట్ కావాలనుకున్నామో దానికి ఉన్న హర్డిల్స్ అన్నీ తొలగిపోయి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం కానీ అన్నీ కూడా ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతున్నాయి. రానున్న రోజులలో మనం వరంగల్లో ఎయిర్పోర్ట్ చూడబోతున్నాం.
అంటే ఇప్పుడు వరంగల్ విషయానికి వచ్చి ఎయిర్పోర్ట్ అయితే బీజేపీ మేము ఇస్తేనే అక్కడ అవుతుంది అని చెప్పేసి మా వల్లనే సాధ్యమైందంటూ వాళ్ళు కూడా అక్కడ సంబరాలు నిర్వహించడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు?
అంటే అలా చెప్పుకుంటారు వాళ్ళు అంతే తప్ప లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళే కదా సెంట్రల్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. అయినా కూడా ఒక చిన్న నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా వాళ్ళు జిఎంఆర్ వాళ్ళని అడిగి తేలేకపోయారు. సో ఫస్ట్ పాయింట్ ఎక్కడ స్టాప్ అయింది అనేది అబ్జర్వ్ చేసి అది క్లియర్ చేసినాకనే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం కూడా క్లియర్ చేస్తున్నాము. సో రానున్న రోజులలో మేము తెచ్చినట్టే అది, ఎందుకంటే డేట్స్తో సహా అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చినాయే కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ తీసుకొచ్చి
అంటే ఇటు ఇటు చూసుకుంటే ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా మూడు ఎకరాల పైన కూడా మేము చేసింది ఇదంతా, మీ మా వల్ల మా పాత్ర కూడా ఉంది, వాళ్ళు చేసేది ఏం లేదు, చివరన వచ్చి అన్నీ చేసుకుంటూ మాది అని చెప్తున్నారు అంటూ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. మరి దాన్ని ఎలా చూస్తారు?
మేము చేసిన అన్నిటిపైన వాళ్ళు స్టాంప్ కొట్టుకోవాలని చూస్తున్నారు, కానీ అది నిజం కాదు. ఎందుకంటే సర్వే అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ ఆ మూడు వందలు అన్నది కూడా నిజం కాదు. సర్వే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మనము ఏదైతే రైతులకి ఇచ్చే మనీ కూడా ఆల్రెడీ మొన్న రెండు వందల ఆరు కోట్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది. మనకు ఆల్రెడీ ఆరు వందల తొంభై ఎకరాలు ఎయిర్పోర్ట్ అథారిటీ చేతిలో ఉంది. కేవలం రెండు వందల యాభై మూడు కావాలి కాబట్టి అది చేస్తున్నాం ఇప్పుడు.
అంటే రైతుల సహకారం ఎలా ఉందండి? అక్కడ చూసుకుంటే స్థానికంగా రైతులు కొంతమంది ఇవ్వట్లేదు, ఇష్టపడట్లేదు అంటూ కూడా వాదనలు వినిపిస్తున్నాయి. రైతులు మీరు వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉంది?
ఇవాళ ఉదయం వాళ్ళు ఉదయం కూడా సంబంధిత ఎమ్మెల్యేలు అక్కడ రైతులను కలిసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఎక్కడో కొద్ది మంది మాత్రమే వాళ్ళకి ఇంకెక్కువ మనీ కావాలని అడుగుతున్నారు, కానీ వాళ్ళని కూడా సర్ది చెప్పి చేయడం జరిగింది. కాబట్టి ఈ సాటర్డే కల్లా అది కూడా పూర్తయిపోతుంది సర్వే మొత్తం కూడా.
అంటే ఇటు అభివృద్ధితో పాటు చూసుకుంటే మా తరపున చిన్న ఇష్యూ ఏంటంటే ఎంజీఎంలో సిటీ స్కాన్ కానివ్వండి, వచ్చిన రోగులు ఇబ్బంది పడుతున్నారు. మహిళా ఎంపీగా వరంగల్కి మీరు ఉన్నారు. చాలామంది నిరుపేదలు తెల్లారులేస్తే ఎక్కడెక్కడి నుంచో అక్కడ రావడం జరిగింది. మొన్న ఒక ఇన్సిడెన్స్ కూడా జరిగింది. ఒక అమ్మాయికి మెడ మీద కత్తిపోటు పడితే సిటీ స్కాన్ లేక కేఎంసీకి బయటికి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఆ సిచ్యువేషన్లో ఆమె do or die అంటే చనిపోయే పరిస్థితిలో ఉంది. ఆ సిచ్యువేషన్స్ కలుగుతున్నాయి. ఒక్కసారి మీ దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాం. దీని మీద మీ స్పందన ఎలా ఉండబోతుంది? అక్కడికి వెళ్ళి ఏమన్నా చెక్ చేయబోతున్నారా? మెడిసిన్స్ కూడా దొరకట్లేదు అక్కడ. నిజం చెప్పాలంటే ఒక లిస్ట్లో ఐదు రాస్తే అందులో రెండు కూడా దొరకట్లేదు అక్కడ. ఇది పబ్లిక్ జెన్యున్గా ఉన్న ప్రాబ్లం. మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. దాని మీద చర్యలు ఉండబోతున్నాయి అంటారా?
డెఫినెట్గా మనకి వరంగల్లో విద్య, వైద్యము, రైతులకి, మహిళలకి, పిల్లలకి ఎటువంటి ఏమంటారు ప్రాబ్లం రావద్దన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎంజిఎంని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. నిజంగానే నేను ఒకసారి వెళ్ళినప్పుడు కూడా మెడిసిన్స్ అన్ని రకాలుగా లేవు, ఏదైతే బేసిక్ డ్రగ్స్ కావాలో అవి లేవు. ఇప్పుడు మనం అన్నట్టు ఇన్వెస్టిగేషన్స్ కూడా ఉండాలి, ఎంఆర్ఐ మిగతా సిటీ స్కాన్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేసే దిశగా నేను ఎమ్మెల్యే గారు ప్రయత్నిస్తాం.
అండ్ అలానే ఇక్కడ మీరు చూసుకుంటే ఉమెన్స్ డే కూడా రాబోతుంది. మహిళా ఎంపీగా ఇక్కడ గెలిచారు, మీరు గెలిచిన తర్వాత ఫస్ట్ ఉమెన్స్ డే రాబోతుంది. అండ్ ఇక్కడ మహిళలు కూడా కొంచెం రక్షణ కరువు అవుతుంది, మహిళల మీద దాడులు ఎక్కువ అవుతుంది, దాని మీద చర్యలు ఉండబోతున్నాయి అంటారా? మీ మార్క్ వేయగలుగుతారా?
డెఫినెట్గా అందరికీ కూడా ఫస్ట్ మీ ఛానల్ ద్వారా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళలందరికీ కూడా. మనం ఎప్పుడు చూసుకున్నా కూడా వరంగల్ మహిళా ప్రతినిధులకి ఎప్పుడు కూడా పెట్టింది పేరులా ఉంటుంది. మనం ఆల్మోస్ట్ ఇప్పుడున్న అన్ని జిల్లాల్లో తెలంగాణలో చూసుకుంటే ఆల్మోస్ట్ ఇద్దరు కలెక్టర్లు, ఒక కమిషనర్, ఇద్దరు మంత్రులు, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఇట్లా చూసుకుంటూ పోతే అందరు మహిళలు.
అంటే ఇక్కడ చూసుకుంటే మన వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ దగ్గర మొదలెడితే ఎంపీ వరకు కలెక్టర్లు, మంత్రులు, ఇద్దరు మంత్రులు, అక్కడ యశస్విని రెడ్డి గారు, ఇక్కడ మీరు కార్పొరేటర్లు అందరూ కూడా మహిళా రాజ్యం కనపడుతుంది అలా అంటారా?
అవును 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 తప్పకుండా. ప్లస్ మహిళలకే మహిళల సమస్యలు తెలుస్తాయి, వాటికి స్పందించే హృదయం కూడా వాళ్ళకే ఉంటుంది. కాబట్టి మహిళలకి రానున్న రోజుల్లో రక్షణ కల్పించే విధంలో విధానంలో కానీ, లేకపోతే వాళ్ళు ఆర్థికంగా లాభపడాలన్న ఉద్దేశంతో కానీ, ఇప్పుడు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా కూడా రేవంత్ రెడ్డి గారు మహిళల కోసం ప్రత్యేకంగా చేయడానికి నిరంతరము పనిచేస్తూనే ఉన్నారు. ఇట్లాంటి సమస్యలు ఏమున్నా కూడా మనము మహిళలకి రక్షణ కలిగించే దాంట్లో కూడా ఇంకా కొత్త పథకాలు తీసుకురావడంలో డౌట్ లేదు.
ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఇటు మీటింగ్ కూడా ఏదో అంటున్నారు లక్ష మంది కానివ్వండి, అలానే వరంగల్ ప్రజలకి ఒక ఎంపీగా మీరేం చెప్దాం అనుకున్నారు? ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఇటు కాజీపేట జంక్షన్ కానివ్వండి, మీరు గెలిచిన తర్వాత అభివృద్ధి పనులు అయితే ఖచ్చితంగా ముందుకు సాగుతున్నాయని ఒప్పుకోవాలి, ఎందుకంటే మీరు ఫైట్ చేస్తున్నారు అక్కడ. అలానే అక్కడ కేంద్ర మంత్రి ఆంధ్ర నుంచి ఉన్నటువంటి మంత్రి గారు కూడా మీకు రామ్మోహన్ నాయుడు గారు కూడా సహకరిస్తున్నారా? ఎలా ఉండబోతుంది ఎయిర్పోర్ట్? ఎంత తొందరగా పూర్తవబోతుంది? అంటే అందుబాటులోకి ఎప్పుడు రానుంది?
ఎయిర్పోర్ట్కి ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళకి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ పడుతుంది వాళ్ళకున్న ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కానీ, లేకపోతే డిఫెన్స్ వాళ్ళ నుంచి రావాలి క్లియరెన్స్, ఇట్లా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో క్లియరెన్స్ రావడానికి సిక్స్ మంత్స్ నుంచి టూ మంత్స్ టూ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు పెట్టుకున్నారు. సో అది ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అథారిటీ రెస్పాన్సిబిలిటీ. తర్వాత ఇక్కడ వచ్చే తర్వాత మనం అనుకున్నాం కదా, మేము స్పెషల్ ఆఫీసర్ కావాలి మాకు ఈ ప్రాజెక్ట్ మీద చూడడానికి అని. అయితే ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే, ఇది ఒక్కటే కాదు ఇంకే పథకమైనా కూడా దాన్ని ఎప్పుడూ పర్యవేక్షిస్తూ దాన్ని అప్డేట్స్ నాకు ఇవ్వడానికి స్పెషల్ ఆఫీసర్ని వేస్తా అని చెప్పి వేశారు. కాబట్టి ఎయిర్పోర్ట్ కూడా త్వరలోనే ఫామ్ అవుతుంది. మనం అందరం కూడా ఇక్కడి నుంచి
అంటే చాలామంది ప్రజలు సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఏదన్నా స్టార్ట్ చేస్తే అది అయిన తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం అని మీరు కూడా చూస్తుండొచ్చు సోషల్ మీడియాలో. సో అలాంటి వారికి పబ్లిక్కి మీరేం హామీ ఇవ్వబోతున్నారు ఎయిర్పోర్ట్ గురించి కానివ్వండి, కాజీపేట జంక్షన్, బస్ స్టాండ్ అన్నిటి మీద?
అంటే అది వాళ్ళ తప్పు కూడా కాదు, ప్రజల్లో లేనిపోని ఆశలన్నీ రేకెత్తించి గత ప్రభుత్వం పదేళ్ల నుంచి ఏదైతే మొదట్లో ఇచ్చిన వాగ్దానాలు ఏది కూడా నెరవేర్చకుండా పోయింది. కానీ మన దగ్గర అట్లా కాదు, ప్రతిదీ కూడా ఆన్ పేపర్ ఉంటుంది. ప్రతిదానికి కూడా ఫైనాన్స్ కానీ, ఫండ్స్ కానీ, లేకపోతే అధికారులు కానీ, మంత్రులు కానీ, మినిస్టర్ ఎమ్మెల్యేలు కానీ అందరు కూడా దానికి పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అది. Thank you.
మాటల ప్రభుత్వం కాదు, చేతుల ప్రభుత్వం. ఖచ్చితంగా మేము అనుకున్నామంటే సాధిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి టీం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరం కూడా వరంగల్ని అభివృద్ధి చేసే దిశగా దశ దిశ మార్చే విధంగా, అలానే మహిళలకి రక్షణగా కానివ్వండి, అటు ఎంజిఎం కానివ్వండి, అన్నిటి మీద మేము దృష్టి సారిస్తామంటూ కూడా ఇక్కడ మన ఛానల్ ద్వారా అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.